హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel AtoZ Mom's Cooking. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని దాంట్లో 1/2 లీటర్ పాలు పోసుకుందాం. పాలు 2 పొంగులు వచ్చే వరకు మరగనివ్వాలి. ఈలోపు ఒక కప్పులో 2 టేబుల్ స్పూన్ల వెన్నెల ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ను, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను తీసుకొని కొద్దిగా పాలు పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలలో ఒక కప్పు పంచదార వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. కప్పులో కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని పాలలో వేసి ఉండలు కట్టుకోకుండా బాగా కలుపుకోవాలి. 10 నుండి 12 బాదం పప్పులు, 7-8 జీడిపప్పులను మిక్సీ పట్టి బరకగా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఈ పౌడర్ని కొద్దిగా పాలలో కలుపుకొని పాలు కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. చల్లారిన ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టడం వల్ల ఇది కొంచెం క్రీమీగా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని ఐస్ మౌల్డ్స్లోకి పోసుకొని 5-6 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలండి. అంతేనండి, చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే yummy yummy tasty tasty kulfi ice ready. ఈ kulfi ఐస్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.